Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. డిసెంబర్ నాలుగున పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రంగంపల్లి సబ్స్టేషన్ వద్ద లక్ష మందితో యువశక్తి బహిరంగ సభ కార్యక్రమం ప్రభుత్వం నిర్వహిస్తుందని, ఇందులో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొంటారని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఆదివారం పెద్దపల్లి మండలం రంగంపల్లి సబ్స్టేషన్ వద్ద ముఖ్యమంత్రి సభ స్థలి ప్రాంగణాన్ని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు, బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రోటోకాల్ ప్రజా సంబంధాల ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాల్తో కలిసి పరిశీలించి చేయాల్సిన ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం పాత్రికేయులతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో తెలంగాణ ప్రజలు చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చారని, డిసెంబర్ ఏడున ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగిందని, గత సంవత్సర కాలంలో తెలంగాణ రైతులు, ఎస్సీలు, ఎస్టీలు, అణగారిన వర్గాలు, మహిళల మేలు కొరకు ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. యువతకు ఉపాధి వేగవంతంగా కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం పది నెలల కాలంలో యాభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశామని అన్నారు. డిసెంబర్ నాలుగున పెద్దపల్లి వేదికగా యువశక్తి కార్యక్రమం పేరుతో బహిరంగ సభ నిర్వహించి గ్రూప్ ఫోర్ అభ్యర్థులు, ఇతర పరీక్షలలో ఎంపికైన ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేస్తామని అన్నారు. డిసెంబర్ నాలుగున జరిగే ముఖ్యమంత్రి సభకు పెద్ద ఎత్తున రైతులు, యువత, మహిళలు పాల్గొని విజయవంతం చేయాలని స్థానిక ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రి సభను విజయవంతం చేసేందుకు కృషి చేయాలని మంత్రి పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్యేలు చింతకుంట విజయరమణారావు, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, కవ్వంపల్లి సత్యనారాయణ, కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝూ, జగిత్యాల జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్, పెద్దపల్లి అదనపు కలెక్టర్లు డి వేణు, జె అరుణశ్రీ, అదనపు కలెక్టర్, రెవెన్యూ డివిజన్ అధికారులు, నీటిపారుదల శాఖ అధికారులు, పౌర సరఫరాల శాఖ అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం పాటు తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు తెలంగాణ మహిళలు, యువత, రైతులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, పేద వర్గాల అన్ని అందరి తరఫున, అణగారిన వర్గాల తరఫున మా ప్రభుత్వం ఓ సంవత్సరం వారి ఆకాంక్షల మేరకు పనిచేసి ఒక సంవత్సరం పనిచేసిన సందర్భంగా ఈ వారం పది రోజులు ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకు జరుపుతూ ముందుకు పోతున్నాము. మా సందేశం ఇవ్వడానికి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. నేను సుదీర్ఘకాలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో అనేక పదవుల్లో ఉన్నాను. ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిచిన.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కీలక మంత్రిత్వ శాఖలో ఉన్న, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో మంత్రిత్వ శాఖలో ఉన్న, మధ్యలో ఏడేళ్లు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. ఈ అనుభవంతో ప్రజాపతి మనవి చేస్తున్నా, ఇంత అద్భుతంగా ఏ ప్రభుత్వము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో పని చేయలేదు. తెలంగాణ సమాజంలో అన్ని వర్గాల ఆకాంక్షలు నెరవేరుస్తూ ముందుకు పో పోయినాం. ఆ పోయిన సందర్భంగా ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ విజయోత్సవ కార్యక్రమాలు మేము చేస్తున్నాం.
తరుగు పేరిట ఒక్క గింజను కూడా కట్ చేయలేదు. రైతుకు అండగా నిలబడ్డ ప్రభుత్వం, అందుకోసమే వారి ఆశీర్వాదం తీసుకోవడానికి ముందు నిలబడతా ఉన్నాం. ఆ సందర్భంలో కూడా మీ అందరికి మనవి చేస్తా ఉన్నా, మీ మిత్రులందరి సహకారం కావాలి. నోబెల్స్ ప్రచారంతో నడుస్తా ఉన్నా ప్రభుత్వం పోయింది, అయ్యో ప్రభుత్వం పోయిందని ఓర్వలేక అనేక మాటలు మాట్లాడుతా ఉన్న వారికి సంబంధించి సాక్షాత్ నేను మీ అందరిని కూడా కోరుతా ఉన్నా, వాస్తవాలు వాస్తవాలు ముందుకు పెట్టండి. మేము ఇంకా నాలుగు సంవత్సరాలు మొదటి దఫగా, మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు రెండు దఫగా ఇంకా రాబోయే కాలం ప్రభుత్వం నడిపించి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కోరుతా ఉన్న ప్రతి అంశాన్ని తప్పకుండా అమలు చేసే ప్రయత్నంలో మేము అందరం కూడా ముందుకు సాగుతా ఉన్నాం. ఈరోజు ఏం జరిగింది? పది సంవత్సరాల కాలం విద్యను, వైద్యాన్ని మర్చిపోయినారు. వైద్యాన్ని మర్చిపోయి సంక్షేమానికి సంబంధించి మెస్ ఛార్జీలు, అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జీలు పెంచారు. ఇక్కడే ఉన్నారు బీసీ సంక్షేమానికి సంబంధించిన మంత్రివర్గ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పెంచితే ఇక విద్యార్థులందరూ దగ్గర అవుతున్నారని ఎక్కడో అరకొర హాస్టల్లో ఇబ్బంది జరిగితే భూతద్దంలో పెట్టి చేసే ప్రయత్నం చేసి పది సంవత్సరాలు లేనిది ఒకే ఒకటే దమ్లా ఇక్కడ హాస్టల్ అవుతుంది, అక్కడ ఇంకో హాస్టల్ అవుతుంది, అక్కడ మూడో హాస్టల్ అవుతుంది, నాలుగో హాస్టల్ అవుతుందా? ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఎక్కడైనా తప్పు తడకలు ఉంటే, ఎక్కడైనా సమస్యలు ఉంటే దాన్ని పరిష్కారం చేయడానికి మేము ఎక్కడ కూడా వెనకాడం కావుతుండొచ్చు. చిన్న చిన్న సమస్యలు ఏర్పడతా ఉంటాయి. దాన్ని మీరు ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం పది నెలలనే ఆకాశాన్ని భూమి మీదకి తీసుకురావాలి అని ప్రజలకు చెప్తూ తిరుగుతా ఉన్నారు. మీరు తిరగండి, మీ ప్రయత్నంలో మీరు చేయండి, కానీ ప్రజలు నమ్మరు. ఇప్పటికైనా మీకు గొప్ప అనుభవం ఉందని చెప్తా ఉన్నా టీఆర్ఎస్ సంబంధించిన నాయకత్వం పది సంవత్సరాల పరంగా మీకున్న అనుభవాన్ని తెలియజేయండి, ఏది మంచి చేస్తాయని. కానీ లేవనట్టు లేనట్టున్నా ఎప్పుడు చెప్పలే, ఎప్పుడు రోడ్డు మీదనే ఉంటా అన్నారు. నేను ఈరోజు మేము మీ అందరి మనవి చేస్తాను. ఇక్కడ సింగరేణి కార్మికులు ఉంటారు. రేపు సింగరేణి కార్మికులకు సంబంధించి వారి పిల్లలు వెయిట్ చేస్తా ఉన్నా, ఈ ఉపాధి కోసం వెయిట్ చేస్తా ఉన్నా, సింగరేణిలో ఉపాధి కావాలని వెయిట్ చేస్తా ఉన్నా దాదాపు ఆరు వందల మందికి రేపు మళ్ళా ఒకసారి నియామక పత్రాలు ఇవ్వబోతా ఉన్నాం.
నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు, తెలంగాణ కేబినెట్ అంతా కూడా పెద్దపల్లిలో జరిగేటువంటి యువ వికాసం సభకు రావడం జరుగుతూ ఉంది. దాదాపు తొమ్మిది వేల మంది నూతనంగా నియామకం పొందుతున్న వాళ్లకు నియామక పత్రాలు ఇవ్వ ఇచ్చే కార్యక్రమం, తదుపరి యువ వికాసం పేరు మీద కొంత పరిశ్రమల శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో కొన్ని అగ్రిమెంట్స్ కానీ ఇతర కొన్ని కార్యక్రమాల నిర్వహణ, జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు ఇక్కడికి వచ్చి సభ ఏర్పాట్లు కానీ ఇతరత్ర కార్యక్రమాలు సమీక్షించినారు. ఈ సందర్భంగా గౌరవ irrigation civil supplies minister Uttam Kumar Reddy గారికి జిల్లా రైతులందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే జిల్లాల వరి ధాన్యం ఉత్పత్తి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కూడా నెంబర్ వన్ ఉండే, తెలంగాణలో కూడా నెంబర్ వన్ ఉంది. అటువంటి ఈ ప్రొక్యూర్మెంట్ లో గతంలో సివిల్ సప్లైస్ మంత్రి జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించినా కూడా అధిక తూకం పేరు మీద లేదా ఇతరత్ర అనేకమైన ఇబ్బందులు రైతాంగం ఎదుర్కొంది. కానీ ఈ సంవత్సరం ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేకుండా రైతులకు సంబంధించిన ధాన్యంతో పాటుగా సన్నధాన్యం బోనస్ ఇచ్చి కొనుగోలు చేసే అంశం మీద ఎప్పటికప్పుడు మా విజ్ఞాపనలను మన్నించి పరిష్కరించినటువంటి గౌరవ మంత్రి గారికి సంబంధంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడే జిల్లా కలెక్టరేట్ కార్యాలయం లోపల ఇరిగేషన్ సంబంధించిన అంశాలు కూడా రివ్యూ చేయడం జరిగింది. ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పదమూడు నియోజకవర్గాల్లో గతంలో ఆర్భాటంగా మాట్లాడి ఏమాత్రం ప్రగతిని చూపెట్టకుండా ఎక్కడికక్కడనే వదిలిపెట్టినటువంటి అన్ని ప్రాజెక్టులకు సంబంధించిన వివరాలు వారు నల్గొండ జిల్లా కంటే ఎక్కువ కూడా కరీంనగర్ జిల్లా పట్ల వారికి అవగాహన కలిగింది. తప్పకుండా ఒక్కొక్క ప్రాజెక్టుకు అనుగుణంగా ఈ యొక్క కరీంనగర్ జిల్లా ఇరిగేషన్ కు సంబంధించిన అన్ని ప్రాజెక్టులను దశల వారీగా తొందరలో పూర్తి చేస్తారనే ఆకాంక్షను ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ నాలుగో తారీఖు జరిగే సభలో.